సినిమా ఇండస్ట్రీలో అతడు ఒకప్పుడు సూపర్ స్టార్. కానీ అతని జీవితంలో ఎన్నో తీవ్రమైన పరిస్థితులు ఎదురయ్యాయి. హీరోగా నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ కావటంతో అవకాశాలు కూడా తగ్గిపోయాయి. దీంతో చాలా సంవత్సరాల పాటు ఎటువంటి పని లేకుండా ఇంట్లోనే ఉండిపోయారు. తర్వాత అవకాశాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ రీ ఎంట్రీలో ఒక్క సినిమాతో అతని జీవితమే మలుపు తిరిగింది. ఇంతకీ ఎవరు ఆ నటుడు? తాను చేసిన సినిమాలు అన్నీ అట్టర్ ఫ్లాప్ కావటంతో నెమ్మదిగా సినిమా అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. దీంతో చాలా సంవత్సరాలు కేవలం తన భార్య సంపాదన మీద ఆధారపడి బ్రతకడం జరిగింది. కానీ విలన్గా అతడు యాక్ట్ చేసిన ఒక్క సినిమా తన జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పింది. ఇప్పుడు ఆ హీరో విలన్గా ఇండస్ట్రీని శాసిస్తున్నారు. ఇంతకీ ఆ హీరో కమ్ విలన్ ఎవరో తెలుసా? అతనే Animal movie fame Bobby Deol, Bollywood నటుడు. ఇటీవల జరిగిన ఓ పాడ్కాస్ట్లో అతను తన జీవితంలో కష్టాలను గుర్తు చేసుకున్నాడు. 2000 సంవత్సరం నుంచి 2010 వరకు అతనికి సినిమా అవకాశాలు లేకుండా పోయాయి. దీంతో పని కోసం దర్శకులు, నిర్మాతల ఆఫీసుల చుట్టూ తిరుగుతూ తన పేరు చెబుతూ రిక్వెస్ట్ చేస్తూ అవకాశం ఇవ్వండి అని చెప్పేవాడిని అన్నారు. కొన్ని సమయాల్లో తనకు జీవితం మీద చాలా చిరాకు వచ్చిందని, బ్రతకడమే వేస్ట్ అన్న స్థితికి వెళ్ళిపోయాను అని చెప్పడం జరిగింది. అయితే చాలా కాలం సినిమాకు దూరంగా ఉండిపోయిన బాబీకి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఛాన్స్ ఇవ్వటంతో రణబీర్ కపూర్, సందీప్ కాంబోలో వచ్చిన animal మూవీలో బాబీకి విలన్గా చేసే అవకాశం వచ్చింది. ఈ మూవీతో అతడి కెరీర్ పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అటు సౌత్ ఇటు నార్త్ ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఈ సినిమా తర్వాత బాబీకి కంటిన్యూగా అవకాశాలు రావడంతో ఇప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు బాబీ డియోల్.